అదేవిధంగా మీరు ఇంకొక పదం కూడా వాడారు,
ఏంటి?
బీజేపీ నుంచి వెళ్ళి అంజిరెడ్డి గారిని ప్రపోజల్ చేశారని మీరు చెప్పడం జరిగినది.
హ్మ్. అవును.
ఇది వాస్తవం.
హ్మ్.
ఎందుకనంటే అంజిరెడ్డి అనే వ్యక్తి మామూలు వ్యక్తి కాదు.
హ్మ్.
ఆయన గురించి మీరు తెలుసుకోండి.
హ్మ్.
ఏంది అని అంటే రైతు కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి అంజిరెడ్డి గారు.
హ్మ్.
ప్రజల బాగోగుల గురించి, పేద విద్యార్థుల గురించి, పేదవారి గురించి ఆలోచించే వ్యక్తి అంజిరెడ్డి గారు. వారికి సంబంధించిన సేవా భావాలు ఏవైతున్నాయో అవన్నీ కూడా అమోహం, అద్భుతం. ఎందుకంటే గతంలో చూసిర్రు, ఎమ్మెల్సీలకు ఎవరెవరికైతే మీరు ఓటేసి గెలిపించారో వాళ్ళందరి పాలనను చూసిర్రు. ఈ ఒక్కసారి అంజిరెడ్డి గారి పాలన చూడుర్రి. వాస్తవం చెప్పాలంటే కాంగ్రెస్ కు ఏమత్తది ఏమత్తది అని ప్రజలు చర్చించుకుంటే మొన్న ఢిల్లీలో చూసిర్రు కదా, ఈయన ఎప్పటికి పట్టుకొని తిరుగుతా ఉంటాడు ఎంబడి, ఏంటిది ఓ గాడిది గుడ్డని పట్టుకొని తిరుగుతాడు. ఆయన పేరేం పేరు? చిట్టి నాయుడు, చిన్ను నాయుడు అని పిలుస్తాడు. మన సీఎం రేవంత్ రెడ్డి గారికి నిక్ నేమ్ పెట్టిర్రు.
ఆ!
ఆ నేముకు నాకు నవ్వొస్తుంది అప్పుడప్పుడు. ఎందుకు చెప్తున్నానంటే ఈయన పట్టుకున్న గుడ్డే అక్కడ పెట్టింది ఢిల్లీలో. ఇంకేం చెప్పగలుగుతాం చెప్పుర్రి.
ఆ!
అందుకే చెప్తా ఉన్నా, కర్ణాటక కూడా కరుడు కట్టిన వ్యవస్థ అంతా కూడా వెనుకకు పోతా ఉన్నది.
ఆ!
ప్రజలు ఆలోచిస్తా ఉన్నారు, వీళ్ళు పెట్టిన పథకాలు ఏవైతున్నాయో అన్ని అటుకెక్కినాయి, ఇక అచ్చతందుకు సిద్ధంగా లేవు.
ఆ!
తెలంగాణలో మనము పద్నాలుగు నెలల పాలన చూస్తే మనం మళ్ళొక పదిహేను సంవత్సరాలు వెనుక పోయినాం అంటున్నారు ప్రజలు.
ఆ!
వాస్తవంగా చెప్పాలంటే విన్నరా, ఆయనేమో కొండను ఎత్తుకపోతే ఈయన ఉన్న గుండును కూడా ఎత్తుకపోతే అంత సిద్ధంగా ఉన్నాడు. కేసీఆర్ పోయి ఫామ్లో అన్నాడు.
ఆ!
ఈయన ఏం చేస్తాడంటే చిన్న పిల్లల మెంటాలిటీ సీఎంది.
ఆ!
వాస్తవ పరిస్థితి చెప్పాలంటే అంతే, పద్నాలుగు పద్నాలుగు నెలలకే పదిహేను సంవత్సరాలు మళ్ళీ వెనుక పోయినాం అని చెప్పి ప్రజలు చర్చించుకుంటున్నారు వాస్తవం.
పద్నాలుగు నెలలకే ఇంత నిర్ణయం తీసుకున్నారు. ఆ!
అందుకే ఏం చెప్తున్నాం అంటే భారతీయ జనతా పార్టీ నిల్చుండబెట్టిన వ్యక్తి ఎవరైతున్నారో అంజిరెడ్డి గారు విద్యా సంస్థలే ఒకటే కాకుండా వారికి సంబంధించిన సేవాభావంలో కూడా ముందున్న వ్యక్తి, రైతు బిడ్డ, రైతు బాగోగులు తెలిసిన బిడ్డ. నేను ఇంతకుముందు కూడా చెప్పిన, పత్తేర పోతే పైసలు తీసుకునే వ్యక్తి ఎవరంటే నరేందర్ రెడ్డి గారు. ఆ పత్తేర పోయి తెచ్చిన పైసలను ఒడిసి పట్టుకొని వాళ్ళ పిల్లలను ఉన్నత స్థాయికి చేయాలని చెప్పి మహామహా విద్యావంతులుగా తీర్చిదిద్ది టీచర్లుగా, అదేవిధంగా వివిధ హోదాలలో ఉండే విధంగా తీర్చిదిద్దిన వ్యక్తి అంజిరెడ్డి గారు. అయితే ఈయన పైసలు తీసుకొని ఆయనకు పెట్టే విధానం ఏముంటది అని అంటే లోపట ఏ రకంగా ఉంటుందో ఆ రకంగానే, అంటే ఈయన పైసలు ఈయననే కాపాడుకోవడం కోసం టికెట్ కోసం ఆలోచించే వ్యక్తి ఆయన అయితే, ప్రజల కోసం బాగోగుల కోసం చూసే వ్యక్తి ఈయన. కాబట్టి విద్యావంతులారా, మేధావులారా, మీరు ఒక్కసారి గమనించాలి, మీ ఓటు విలువ ఎన్ని సంవత్సరాలు ఉంటుందో అన్ని సంవత్సరాలు ఆ వ్యక్తి మీకు పని చేయాలి. గతంలో వచ్చిన వ్యక్తులు కూడా మీకు పని చేసిరా చేయలేదన్నది మీరే ఆలోచించి మంచి మనసుతోటి మీకు పని చేసే వ్యక్తి ఎవరైతున్నారో అడగండి, నన్ను రోడ్ల మీద తిరుగుతూ ఉంటే విద్యావంతులు, మాజీ ఆ టీచర్స్, లేకుంటే గ్రాడ్యుయేట్స్ అందరూ అడుగుతా ఉన్నారు, ఏమండి మల్లేష్ గారు అక్కడ మనకు ఢిల్లీలో అధికారం వచ్చింది, మేము కూడా బీజేపీకే సపోర్ట్ చేద్దాం అనుకుంటున్నాం, బీజేపీ బలపరిచిన వ్యక్తులు ఎవరైతున్నారో టీచర్స్ కానీ అదేవిధంగా గ్రాడ్యుయేట్స్ కానీ వారికేసి గెలిపించాలని, ఎందుకంటే నరేంద్ర మోడీ గారి పాలన బేస్ గా ఉన్నది, అందుకే అన్ని రాష్ట్రాలలో కూడా మంచి ఫలితాలు వస్తా ఉన్నాయి కాబట్టి రానున్న రోజుల్లో భారతీయ జనతా పార్టీ తెలంగాణలో కూడా వస్తాయని వాళ్ళు చెప్తా ఉన్నారు. కాబట్టి నేననే మాట కాదు, ఇది మంచి మనసున్న వ్యక్తులు అనే మాట. దాన్ని ప్రజలంతా గమనిస్తా ఉన్నారు. వీళ్లకు రానున్న రోజులలో తెలంగాణలో కూడా వాళ్ళని ఇళ్లకు సాగనంపి అదే విధంగా రానున్న రోజుల్లో భారతీయ జనతా పార్టీకి అధికారులకు వస్తామని చెప్పి మరొక్కసారి టీచర్స్ కు అదే విధంగా గ్రాడ్యుయేట్స్ కు అందరికి కూడా నేను చెప్పేది ఒక్కటే, శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తూ మీ అందరి ఓటు అమూల్యమైనది కాబట్టి మంచి వ్యక్తిని ఎన్నుకోరి, అదే విధంగా భారతీయ జనతా పార్టీ సూచించిన వ్యక్తిని ఎన్నుకొని రానున్న రోజుల్లో భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు నిలబెట్టిన వ్యక్తి ఓటేసి గెలిపించాలని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను.